చెన్నూర్ నియోజకవర్గం అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి పేర్కొన్నారు. క్యాతన్పల్లి మున్సిపాలిటీలో పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఇచ్చిన మాట ప్రకారం చెన్నూర్ నియోజకవర్గం అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. క్యాతన్పల్లి మున్సిపాలిటీలో పలు వార్డుల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఖజానా ఖాళీ అయినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో ప్రత్యేక ప్రణాళిక రూపొందించి సంక్షేమం అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నారని అన్నారు. నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే సంబంధిత అధికారులతో చర్చించి సత్వరమే సమస్య పరిష్కరించే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. మున్సిపాలిటీ పరిధిలోని 2వ వార్డులో సైడ్ డ్రైన్ నిర్మాణం కొరకు 30 లక్షలు, గద్దెరాగడి భరత్ నగర్లో సీసీ రోడ్డు డ్రైనేజీకి కాలువ నిర్మాణం కొరకు 60 లక్షలు, విఆర్ కన్వెన్షన్ పరిధిలో 49 లక్షలు, అమ్మా గార్డెన్లో 94 లక్షల రూపాయలతో సైడ్ డ్రైన్ నిర్మాణం కొరకు ఎస్డీఎల్ నిధులకు కేటాయించినట్టు వెల్లడించారు.
నియోజకవర్గంలో నిన్న సుమారు కోటి రూపాయల వర్క్స్ నిన్న శంకు పూజ చేయడం జరిగింది. ఈరోజు కతన్పల్లిలో ఇక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్లో వచ్చినప్పుడు ఇక్కడ నివాసులు అందరూ కూడా ఇదే చెప్పారు, సార్ మాకు రోడ్స్ సరిగా లేవు, డ్రైన్స్ సరిగా లేవు అని చెప్పి చాలామంది ఈ సమస్య గురించి చెప్పడం జరిగింది. ఆల్రెడీ కమిషనర్ గారికి చెప్పి 7th, 8th, 9th వార్డులో సుమారు 2 కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ నిధుల నుంచి రోడ్స్, డ్రైన్స్ ఇవాళ పూజ చేయడం జరిగింది. ఒక 3 మంత్స్లో అయిపోతుందా ఎంసీ గారు? 3 మంత్స్లో ఈ పనులన్నీ కూడా పూర్తిగా అయిపోతాయి. దాంతోపాటు వార్డ్ నెంబర్ 2లో స్టామ్ వాటర్ డ్రైన్ ఒక 30 లక్షలతో మున్సిపల్ నిధుల నుంచి పట్టణ ప్రగతి గ్రాంట్స్, ఇది కూడా ఎస్డిఎఫ్, మళ్ళీ పట్టణ ప్రగతి ఎందుకు, పట్టణ ప్రగతి గ్రాంట్స్లో 30 లక్షల రూపాయలు స్టామ్ వాటర్ డ్రైన్స్. ఇక్కడ కేతాన్పల్లిలో అన్ని వార్డులలో ఇదే సమస్య ఉంది. ఎందుకంటే ఆ రోజులలో బిల్డర్ ఎవరైతే ఉన్నారో వారి బాధ్యత రోడ్స్, స్టామ్ వాటర్ డ్రైన్స్ కట్టిన తర్వాత ప్లాట్లు అమ్మాలి. కానీ అప్పుడు గ్రామ పంచాయతీ ఉండడం వలన వారు ఈ రోడ్స్ లేకుండా, డ్రైన్స్ లేకుండా ప్లాట్స్ అన్నీ కూడా అమ్మడం జరిగింది. సో దీనికి మేము తీసుకునే బాధ్యత అన్ని వార్డులలో కూడా ఈ CC roads, storm water drains చేసేది ఉంది. ఇప్పుడే అక్కడ భరత్ నగర్ కాలనీ, దుబ్బపల్లి అక్కడ పోయినప్పుడు కూడా ప్రజలందరూ కూడా ఇదే కోరుతున్నారు. ఒక్క విషయం అందరూ మర్చిపోతున్నారు, నవంబర్లో ఎలక్షన్స్ అయిన తర్వాత 4 నెలలు ఎంపీ ఎలక్షన్స్ అని చెప్పి కోడ్ రావడం జరిగింది. ఆ సమయంలో వార్డులో ఏమున్నాయి సమస్యలు తీసుకొని ఈ ఎస్టిమేట్స్ చేపించి ఈ డిఎంఎఫ్టీలో, ఎస్డిఎఫ్లో శాంక్షన్ చేయించడానికి ఒక 1 మంత్ అంటే ఎలక్షన్ తర్వాత కోడ్ వలన కొంచెం డిలే, దాని తర్వాత ఇమ్మీడియట్లీ ఈ కేతానపల్లికి ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ నిధులు పెట్టడం జరిగింది. నేను వాళ్ళందరికీ భరోసా ఇస్తున్నాను. మళ్ళీ ఒకసారి మీరందరూ కొద్దిగా ఓపిక పడండి. అన్ని చోట్ల కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో, storm water drains, CC roads సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక్కటొకటి మనము నిధులు కేటాయించుకొని పనులు పూర్తి చేసుకుందాం. అందరు కూడా ఆవేదన ఉంది, మాకు రేపే కావాలి, మాకు నిన్ననే కావాలి, మేము 10 సంవత్సరాల నుంచి మేము మున్సిపల్ కమిషనర్కి లెటర్ రాస్తున్నాము, ఎమ్మెల్యేకి లెటర్ రాస్తున్నాము, మీరు ఎందుకు తొందర చేయట్లేదు అని చెప్పి అందరు కూడా అదే ఆవేదనతోని నన్ను ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించడం తప్పు లేదు, కానీ ఈ సమస్యలు ఏమున్నాయి, దీంట్లో డిఫికల్టీస్ ఏమున్నాయి, టైం ఏదైతే అవుతుందో ఇవన్నిటికీ కూడా ప్రాపర్గా ఎస్టిమేట్ చేసి ప్రాపర్గా పని చేయించినప్పుడే వారికి ముందు ముందు మంచిగా ఉపయోగపడుతుంది. లేకుంటే తొందర తొందర బాటులో పనులు చేస్తే మళ్ళా ఒక సంవత్సరం తర్వాత మదే ఇదే పరిస్థితి ఉంటుంది. అందరూ కూడా ఇదే కోరుతున్నాను, క్యాతన్పల్లి మున్సిపాలిటీలో అందరూ కూడా ఓపిక పడండి, భరోసా పెట్టండి మా మీద. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పినారు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఖజానా అంతా ఖాళీ అయిపోయింది. ఖజానా ఖాళీ కావడం వలన ఇంతకుముందు నిధులు ఏదైతే ఉన్నాయో అవి కూడా ఆపేయడం జరిగింది. మీ అందరికీ ఆ జమానాలో కేవలం ఓట్లు వేసుకోవటానికి లాస్ట్ మినిట్లో శాంక్షన్ చేయడం జరిగింది. నేను ఈ పకడ్బందీగా ఈ మున్సిపాలిటీలో అన్ని చోట్ల కూడా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో కేవలము స్టామ్ వాటర్ డ్రైన్స్, CC roads, మంచినీటి కరువు ఎక్కడుందో ఆ ఫస్ట్.